ఎక్కువ ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు నిరాశ నిస్పృహలకు లోనవడం సహజం. నాకు ఆయనే ఒక్కసారి తలుచుకుంటాను ఆయన్ని. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, సాగినంతకాలం నా అంతవాడు లేడన్నారు, సాగకపోరే ఊరక చతికిల పోదును. ఇవన్నీ కొన్ని ఉంటాయి. అన్ని తలుచుకున్నప్పుడు ఒక తెలియని ఒక ఉత్తేజం మనలో పుట్టుకొస్తుంది, ఉత్సాహం. ఈ సమాజానికి ఏదో చేయాలి, ఏదో ఒక సమితిని కావాలి, నేను కూడా ఈ సమాజానికి అన్న ఒక మనలో ఒక ఆలోచన. సినిమాలో అంతే, కేవలం వినోదం కాదు. సినిమాలో అంటే కేవలం అరవడం, నవ్వడం, లేకపోతే ఒక చిన్న నవ్వు ఏడవడం కాదు. సినిమా అంటే ఒక పాత్రలోకి మనం వెళ్తున్నాం, ఒక ఆత్మలోకి. ఆ ఆత్మకు అనుభవాలు ఏంటో మనకు తెలీదు, అందులోకి వెళ్తే కానీ తెలీదు ఆ పాత్ర అంటే ఏంటో. అదే అదృష్టం మా నాన్నగారి వారసుడిగా సినిమాల్లో నాకు అది అవ్వడం, అలాగే ఇవాళ హిందూపూర్ ఎమ్మెల్యేగా, అలాగే అక్కడ మూడోసారి గెలవడం, అలాగే గెలవడమే కాదు అక్కడ ప్రజల యొక్క అంటే వాళ్ళ కోరికలు తీర్చడం వల్లే నన్ను మూడోసారి గెలిపించి, అంతేగాని ఎన్టీ రామారావు గారి కొడుకునైనంత మాత్రం ఒక అవకాశం ఇస్తారు అంతే. దాన్ని నేను నిలబెట్టుకుంటున్నందుకు ప్రజలు నాకు ఇచ్చిన అవకాశంగా నేను భావిస్తూ, అలాగే ఒక Basavatarakam Indo American cancer hospital ఏదైతే మా తల్లి గారు క్యాన్సర్తో చనిపోయారో ఆయన ఆలోచనది, ఆవిడ కోరిక, పేదవాళ్ళు కూడా ఈ క్యాన్సర్ వైద్యాన్ని ఏదైతే ఎక్కువ ఖర్చుతో కూడుకుందో దాన్ని తక్కువ ధరలకు ఇవ్వాలి, అలాగే ప్రపంచ ప్రమాణాలకు ధీటుగా మనం ఇవ్వాలని ఆవిడ కోరికను ఆనాడు నందమూరి తారక రామారావు గారు మా అమ్మగారు ఆవిడ పేరుతో Basavatarakam Indo American cancer hospital and research ఇన్స్టిట్యూట్ని స్థాపించడం, అది అప్పటి ముఖ్య మన దేశ ప్రధానమంత్రి గారైన స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి చేతుల మీదుగా దాన్ని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆనాడు ఆయన నిధులు సమకూర్చి 7.5 కోట్లు టాటా సోరబ్జీ ట్రస్ట్ నుంచి ఎంపీ ల్యాడ్లు మీరున్నారు, ఎంపీ ల్యాడ్లు అన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళ అత్తగారి కోరిక ని చంద్రబాబు నాయుడు గారు ఆనాడు పూర్తి చేసి అటల్ బిహారీ వాజ్పేయి గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించడం జరిగింది. మామూలుగా ప్రధానమంత్రులు రారు ఇటువంటి ట్రస్టులు హాస్పిటల్స్కి, ఏదో గవర్నమెంట్ హాస్పిటల్స్ అట్లాంటి బయట వస్తారు. ఆనాడు మరి ఆయన పిలవగానే ఆయన పలుకుబడికి ఆనాడు ఆయన ఔదార్యం చూపించాడు ఆయన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇవాళ బ్రహ్మాండంగా 700 పడకల ఆసుపత్రిగా, అంటే నేను అనేది క్యాన్సర్ అనేది చాలా ఎక్కువైపోయింది, రోగులు ఎక్కువ అవుతున్నారు. మరి అలవాట్ల వల్ల లేకపోతే వారసత్వం వల్ల దానికి చాలా కారణాలు ఉన్నాయి, ఒక కారణం కాదు. మహిళలకి లేకపోతే మగవాళ్ళకి అయితేనేమి, ఓవేరియన్ క్యాన్సర్ అయితేనేమి, బ్రెస్ట్ క్యాన్సర్ అయితేనేమి, లేకపోతే మగవాళ్ళకి ప్రోస్టేట్ క్యాన్సర్ అయితేనేమి, ఇవన్నీ వారసత్వంగా నేను చాలా ఉన్నాయి. ఏదైనా ఆ మహానుభావుడు ఇవన్నీ మనకి ఇచ్చెళ్ళాడు ఆయన. ఒక సంపద, ఒక నిధిని, ఘనతని మనకు తెలుగుదేశం పార్టీని ఇచ్చెళ్ళాడు ఆయన. ఇవాళ అది అధికారంలో వచ్చింది. ఇంకా ముందు ఆయన ఏమేమి ఇంకా ఎంత ముందుకు తీసుకెళ్లాలనుకున్నారు రాష్ట్రాన్ని, ఆ గలని సాకారం చేస్తూ ఈనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు, తమ్ముడు పవన్ కళ్యాణ్, అలాగే నా పెద్దల్లుడు ఆయన నారా లోకేష్ బాబు, వాళ్ళందరూ వాళ్ళ అనుభవంతో అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ మరి మీరందరూ కూడా అందులో భాగస్వామ్యం పంచుకుంటున్నందుకు మీ అందరూ కూడా నా కృతజ్ఞత.